కోర్టులో కృష్ణప్రసాద్కి బెయిల్ వస్తుంది. బెయిల్ వచ్చిన తర్వాత కృష్ణప్రసాద్ బయటకు వచ్చి అపూర్వకి ఫోన్ చేస్తాడు. నీతో నేను మాట్లాడాలి, ఒక చోటుకి రాని అపూర్వకి చెప్పడంతో అపూర్వ కృష్ణప్రసాద్ చెప్పిన చోటుకి వస్తుంది. ఏంటి ఇక్కడికి ఎందుకు రమ్మని చెప్పావని అపూర్వ అంటుంది. దాంతో కృష్ణప్రసాద్ ఇక్కడైతేనే కదా నువ్వు నేను మాట్లాడుకున్న విషయాలు ఎవరికీ తెలియకుండా ఉంటాయని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నేరాలు చేసేది నువ్వా, శిక్షను అనుభవించేది నేనా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నువ్వు అంతటితో ఆగవు కదా, నేను జైలు శిక్ష అనుభవించిన తర్వాత శారదను గగన్ని ఎవరిని వదిలిపెట్టావు కదా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అవును వదిలిపెట్టనేమో అని చెప్పి అపూర్వ కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ అందుకే అందరికీ ప్రశాంతంగా ఉండాలంటే నువ్వు ఉండకూడదు, నిన్నిప్పుడే కత్తితో పొడిచి చంపేస్తాను అంటూ కృష్ణప్రసాద్ కత్తి బయటకు తీస్తాడు. దాంతో అపూర్వ వద్దు, నన్ను చంపొద్దు అని భయపడిపోతూ ఉంటుంది. ఈరోజు నీ చావు నా చేతుల్లోనే ఉంది అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అపూర్వ కృష్ణప్రసాద్ని తోసేసి అక్కడి నుండి పరుగులు పెడుతూ ఉంటుంది. అపూర్వ పారిపోతూ ఉంటే కృష్ణప్రసాద్ కత్తితో తన వెంట పడుతూ ఉంటాడు. అలా కృష్ణప్రసాద్ అపూర్వని కత్తితో పొడవబోతూ ఉండగా అప్పుడే శరత్చంద్ర అక్కడికి వస్తాడు. కృష్ణప్రసాద్ అని గట్టిగా అరుస్తూ గన్తోని షూట్ చేస్తానని కృష్ణప్రసాద్ని బెదిరిస్తూ ఉంటాడు. అపూర్వ గజగజ వణికిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.